ద్వారా సమ సమాజ స్థాపనకు దివంగత ప్రధాని ఇందిరాగాంధీ పునాదులు వేశారని ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka పేర్కొన్నారు. ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని గాంధీభవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో Bhatti Vikramarka మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరాగాంధీ జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. భూ సంస్కరణలు, బ్యాంకుల జాతీయకరణ, 20 సూత్రాల కార్యక్రమం వంటివి అమలు చేసి అందరికీ సమాన అవకాశాలు కల్పించేందుకు సమ సమాజ స్థాపనకు ఇందిరాగాంధీ ఎంతగానో కృషి చేశారన్నారు. భారత్ను అగ్రగామిగా నిలబెట్టేందుకు గొప్ప విదేశీ విధానం తీసుకొచ్చారని, నిత్యం దేశం కోసం, జాతి కోసం ఇందిరాగాంధీ ఎంతగానో పరితపించారన్నారు. దేశం కోసం ప్రాణాల్ని పణంగా పెట్టిన గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ అని Bhatti Vikramarka పేర్కొన్నారు.
శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులే కాకుండా ప్రజానీకం అంతా కూడా పెద్ద ఎత్తున ఉత్సవాలుగా జరుపుకుంటున్నారు. ఈ దేశ ప్రధానిగా వారు తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు, భూ సంస్కరణలు కానీ, బ్యాంకులను జాతీయకరణ చేయటం కానీ, రాజభరణాలను రద్దు చేయటం కానీ, 20 సూత్రాల ఆర్థిక కార్యక్రమాలను తీసుకొని వచ్చి అందరికీ సమానమైనటువంటి అవకాశాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఒక సమసమాజ స్థాపన కోసం పునాదులు వేసినటువంటి ఒక గొప్ప ప్రధాని ఇందిరాగాంధీ గారు. అంతేకాదు, ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక గొప్ప దేశంగా నిలబెట్టడానికి తను తీసుకున్నటువంటి విదేశీ విధానంలో కూడా భారతదేశానికి ఒక గొప్ప ఔన్నత్యాన్ని తెచ్చినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. బంగ్లాదేశ్ విజయంలో కానీ, ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారు తీసుకొచ్చినటువంటి అలీన విధానాన్ని పాటిస్తూ భారతదేశం యొక్క ప్రత్యేకతని ప్రపంచ దేశాల్లో కూడా నిలబెట్టిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. తను నిత్యం ఈ జాతి కోసం, ఈ దేశం కోసమే పరితపించేవారు. భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు సమూహాలన్నీ, అనేక వర్గాల ప్రజానికాన్ని కలిసి కట్టుగా ఉంచుతూ జాతిని ఏకతాటిపై నడపటం కోసం చివరి రోజు వరకు కూడా ప్రయత్నం చేస్తూ ఈ దేశాన్ని నిలబెట్టిన విషయం కూడా మనందరం ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు.